Hey guys, welcome back to my channel. Hello, it's me Ramadola. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో షూట్ చేస్తున్నాను. లాంగ్ వీడియో షూట్ చేయడానికి ఒక రీజన్ ఉంది. మా మావయ్య వాళ్ళ అమ్మాయి స్వీట్ ఇది ఎంగేజ్మెంట్ అనమాట. సో చాలా రోజుల నుంచి ఈ డే కోసం వెయిట్ చేస్తున్నాము. ఫైనల్లీ ఆ రోజు వచ్చేసింది. మెమరీస్ గ్యాదర్ చేద్దామని వీడియో షూట్ చేస్తున్నాను. సో ఈ వీడియో వచ్చేసరికి ఎంగేజ్మెంట్ ముందు రోజు అనమాట. సో ఎంగేజ్మెంట్ డేట్ వచ్చేసరికి August 8 జరిగింది. సో ఇది వచ్చేసరికి 7th అనమాట. ఎంగేజ్మెంట్ కి ఫ్యూ డేస్ ముందు నుంచి వర్షం పడుతుంది. We expect engagement రోజు వర్షం పడకూడదని అయితే కోరుకుంటున్నాము. ఒక సైడ్ షామియానా వాళ్ళు వచ్చి టెంట్ వేస్తున్నారు, ఇంకొక సైడ్ మా వాళ్ళు రేపు ఎంగేజ్మెంట్ పెట్టుకుని ముందు రోజు హౌస్ క్లీనింగ్ చేస్తున్నారు. సో మాకు చాలా పనులు అయితే ఉన్నాయి. వీళ్ళది క్లీనింగ్ అయిపోయాక మేము అందరం కలిసి ఈవినింగ్ బజార్ వెళ్ళాలి పెళ్లి కూతురుతో పాటు. సో ఈ అంకుల్ వచ్చేసరికి వంట మేస్తారు అనమాట. సో ముందు రోజు వచ్చి ఇవన్నీ కట్ చేసుకుంటూ ఉన్నారు. అంకుల్ మాకు ముందు రోజే చెప్పి వెళ్ళారు, గోంగూర అలాగే చిన్నులపాయలు కట్ చేసి ఉంచమని చెప్పేసి. మా వాళ్ళేమో లోపల క్లీన్ చేస్తా ఉంటే నేను బయట షామియానా దగ్గర వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాను. నాకేమో ఆకలేస్తుంది, వీళ్ళ పని ఏమో ఇంకా అవ్వలేదు. అదే అడుగుతున్నా అనమాట, నాకు ఆకలేస్తుంది త్వరగా వర్క్ కంప్లీట్ చేసుకోండి అని. మా ఇంట్లో జరుగుతున్న ఫస్ట్ మ్యారేజ్ ఇది. మా అమ్మమ్మ పిల్లల పిల్లలం అనమాట మేము. సో మా అందరికన్నా పెద్దది స్వీటీ అనమాట. సో తన మ్యారేజే ఫస్ట్ జరుగుతుంది. షామియానా వాళ్ళు టెంట్ తో పాటు వంట సామాన్లు కూడా తీసుకొచ్చేసారు. ఒక లెక్క ప్రకారం ఈ సామాన్లన్నీ తీసుకొస్తారనమాట. మనం ఆర్డర్ చేసిన దాన్ని బట్టి ఉంటాయి. అయితే 10 టేబుల్స్ 100 చైర్స్ అయితే ఆర్డర్ పెట్టాము. వాళ్ళు ఇవన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టాక మేము ఏమేమి ఆర్డర్ పెట్టామో కరెక్ట్ గా వచ్చినాయో లేదో అవన్నీ కౌంట్ చేసుకున్నాము. ఒకవైపు వర్షం మార్నింగ్ నుంచి ఆగకుండా పడుతుంది. వర్షానికి టెంట్ మురికవకుండా వాళ్ళు కింద మ్యాట్ వేసుకుని టెంట్ వేయటం అయితే స్టార్ట్ చేశారు. వర్షం పడుతుందని మేము 2 ఆప్షన్స్ అయితే పెట్టుకున్నాం అనమాట. వర్షం కనుక ఆగిపోతే రేపు ఇంటి దగ్గరే ఫంక్షన్, ఒకవేళ వర్షం కంటిన్యూ అవుతూ ఉంటే ఫంక్షన్ హాల్లో అని అయితే అనుకున్నాము. సో ఇక్కడ అన్ని సామాన్లు కరెక్ట్ గా వచ్చినాయో లేదో కౌంట్ చేసుకుంటున్నాము. సో that ఏంటంటే రిటర్న్ చేసేటప్పుడు మనకి లెక్క తప్పకూడదు కదా, అందుకని ఇవ్వంగానే మనం కౌంట్ చేసుకోవాలన్నమాట. ఫైనల్లీ వీళ్ళు టెంట్ వేయడానికి ఒక 20 మినిట్స్ అయితే పట్టింది. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎంగేజ్మెంట్ వీడియోస్ Shorts గా కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చెక్ చేయండి. సో వీడియో కంటిన్యూ అవుతుంది, మీరు వాచ్ చేయండి. ఎవ్రీ టైం టెంట్ వేసేటప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే కరెక్ట్ గా టెంట్ వేసే టైంకి వెహికల్స్ రావడం స్టార్ట్ అవుతూ ఉంటాయి. వే క్లోజ్ చేసినా కానీ వస్తూ ఉంటారు దారి ఇవ్వండి అని. వర్షం పడిపోతుంది, వే ఇవ్వడానికి ఏమో ఇక్కడ టెంట్ మురికైపోతూ ఉంటుంది కదా, సో అందుకని వే క్లోజ్ చేసామన్నమాట. వచ్చిన ప్రతి వాళ్ళకి రివర్స్ వెళ్ళండి అని అయితే చెప్పేసాము. సో ఏంటంటే టెంట్ వేసే వాళ్ళకి కూడా ఈ మధ్యలో వెహికల్స్ వస్తూ ఉంటే డిస్టర్బెన్స్ గా ఉంటుంది కదా, సో అందుకని వే క్లోజ్ చేసేసాం అనమాట. కొంతమంది అయితే అసలు చెప్పిన మాట వినిపించుకోకుండా అసలు వస్తూనే ఉన్నారు.
టెంట్ వేయడం ఫినిష్ అయిపోతూ ఉంది. సో ఒక టెంట్ వరకే వేశారనమాట, అది కూడా వాటర్ ప్రూఫ్. రేపు వర్షం పడిందా లేదా అన్న దాన్ని బట్టి ఇంకొక టెంట్ అయితే ఎక్స్టెండ్ చేస్తారు. సామాన్లు అయితే వచ్చేసినాయి. ఇవన్నీ కూడా ఒక సైడ్కి పెట్టేసుకుని రేపు వంట చేసే లోపు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఒక 200 మెంబర్స్ వరకు ఫంక్షన్ కి ఇన్వైట్ చేశారు. సో అందుకని ఇంత పెద్ద పెద్దవి తీసుకొచ్చారనమాట. ఈవినింగ్ 4 అవుతున్నా కానీ మా వాళ్ళది క్లీనింగ్ ఇంకా ఫినిష్ కాలేదు. నేనైతే త్వరగా కానివ్వండి అని అడుగుతూనే ఉన్నాను. నాకైతే ఫుల్ ఆకలిగా ఉంది. ఎంగేజ్మెంట్ లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బట్టలు ఎక్స్చేంజ్ చేసుకుంటారు కదా, సో పెళ్లి కూతురికి బ్లౌజ్ అయితే తీసుకుని వచ్చారు. బ్లౌజ్ ఒక 2 డేస్ ముందు స్టిచ్చింగ్ అనమాట. జెంట్స్ కి అయితే రెడీమేడే కాబట్టి అంత ప్రాబ్లం ఉండదు కదా. పెళ్లి కూతురికి బ్లౌజ్ కుట్టించుకోవాలి కాబట్టి ఒక 1 డే ముందు అయితే తీసుకొచ్చి ఇచ్చారు. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఇచ్చేసాము. మేము అందరం కలిసి బజార్ వెళ్తున్నాం అనమాట. హెయిర్ యాక్సెసరీస్, బ్యాంగిల్స్, పెళ్లి కూతురికి మెహందీ పెట్టించడానికి. మేము నలుగురు షాపింగ్ వెళ్ళినా గానీ షాపింగ్ త్వరగా ఫినిష్ కాలేదు. మా షాపింగ్ అయ్యేసరికి నైట్ 9 అయింది. షాపింగ్ మొత్తం అయిపోయాక మెహందీ అంకుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ అంకుల్ కి మేము మాత్రం డైలీ కస్టమర్ అనమాట. ఏ ఫంక్షన్ వచ్చినా ఏ ఫెస్టివల్ వచ్చినా గానీ ఇతని దగ్గరే పెట్టించుకుంటాము. మేమైతే బార్గెన్ చేసి చేసి కోన్ పెట్టించుకుని వస్తాము. వీళ్ళు హిందీ వాళ్ళు అనమాట. చాలా తక్కువ టైంలో మంచి మంచి డిజైన్స్ పెడతారు. మాకైతే 10 మినిట్స్ లో 2 హ్యాండ్స్ కి పెట్టేశారు. పెళ్లి కూతురికి మెహందీ అంటే అస్సలు ఇష్టం ఉండదు. మేము ఫోర్స్ చేయటం వల్ల తను మెహందీ అయితే పెట్టించుకుంటుంది. తన ఫేస్ కూడా ఇష్టం లేకుండానే పెట్టింది. మేమేదో మాయ మాటలు చెప్పి తనకి మెహందీ అయితే పెట్టించేసాము. వాళ్ళది లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ కాబట్టి చాలా ఇష్టంతో వాళ్ళ నేమ్స్ కూడా తను రాయించుకుంది మెహందీతో. మీరు కూడా చూడండి నేమ్స్ ఎక్కడ రాయించుకుందో. సో సేవ్ the date అని కూడా రాయించుకుంది అనమాట, 8th August అని. మాత్రం కోన్ దేని పెట్టి తయారు చేస్తారో తెలియదు కానీ కోన్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా ఎర్రగా పండుతుంది అనమాట. నేను మా చెల్లి మెహందీ పెట్టించుకోలేదు, స్వీటీ ఫ్రూటీ అయితే పెట్టించుకున్నారనమాట. నాకు కూడా స్వీటీతో పాటు మెహందీ అంటే అస్సలు ఇష్టం ఉండదు, సో అందుకే నేను పెట్టించుకోలేదు. కళ్యాణికి ఫ్రూటీకి మాత్రం మెహందీ అంటే పిచ్చి అనమాట. కోన్ పెట్టించుకునేసరికి ఆల్మోస్ట్ 9 అయిపోయింది. సో ఆటో ఎక్కి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి చుట్టాలందరూ వచ్చేసారు. చిన్నులపాయలు కట్ చేస్తున్నారు. గోంగూర ఆల్రెడీ కట్ చేసేసారంట. ఫంక్షన్ లో A2 non veg ఉంటుంది కాబట్టి ఈ రోజు ఎగ్ కర్రీ చేశారు.
అందరం ఒకే చోట చేరితే అసలు గోలు గోలుగా ఉంటుంది. పనులన్నీ ఒకేసారి ఫినిష్ చేసుకుని అందరం కలిసి డిన్నర్ చేసాము.
మేమైతే ఫ్యామిలీ ఫంక్షన్స్ ఎప్పుడైనా వచ్చినప్పుడు చుట్టాలందరం ఇలా చేరి గోల గోల చేస్తాము. మీరు మీ ఫ్యామిలీ ఫంక్షన్స్లో ఏం చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగా లేట్ అయిపోయింది కదా, అందరికీ ఫుల్ ఆకలిగా వేస్తుంది, వండంగానే అందరు తినేశారు. ఇదన్నమాట వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సో అంతే వీడియో, బాయ్.